కడప జిల్లాలో ఒక వెరైటీ రాజకీయం నడుస్తోంది. వైఎస్ కుటుంబంలోని అక్కా చెల్లెళ్లు షర్మిల, సునీత ఎన్నికల ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఇద్దరూ కలిసి రోడ్ షోలు, బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. అయితే వాళ్ళు వైఎస్ వివేకానందరెడ్డి హత్యను తమ ప్రధాన ప్రచారాస్త్రంగా వాడుకుంటూ సింపతి కోసం ప్రయత్నిస్తూ అదే టైంలో జగన్ని ఓడించమని, వైసీపీకి ఓటు వేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. సరే, జగన్ని ఓడిద్దాం, మరి కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా? అసలు ఒక్క సీటైనా కొడుతుందనే గ్యారంటీ కూడా లేదు. జగన్ ఓడిపోతే సీఎం అయ్యేది చంద్రబాబు, అధికారంలోకి వచ్చేది టీడీపీ. అంటే బాబు గారిని సీఎం చేయడానికి ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు జనాల్లో తిరుగుతున్నారా? వైఎస్ వివేకాను హత్య చేసిన వాళ్ళు బయట తిరుగుతున్నారని, నిందితులు ఎవరో తెలిసినా వారికి అండగా నిలబడుతూ న్యాయాన్ని అందకుండా చేస్తున్నారని ఇద్దరు జగన్ ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగితే ఐదేళ్ల పాటు నిందితులెవరో తేల్చలేకపోయారంటూ ఈ ఎన్నికల్లో జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయాలంటూ వారు అభ్యర్థిస్తున్నారు. ఇంకా ముందుకెళ్లి జగన్ని ఓడించండి, వైసీపీ ప్రభుత్వాన్ని దించండి అంటూ చెప్పుకొస్తున్నారు. వివేకా కేసు ఆల్రెడీ కోర్టులో ఉంది, ఇంకా అసలు నిందితులెవరో తేలలేదు. కానీ ఈ అక్కా చెల్లెళ్ళు తీర్పు ఇచ్చేశారు. మాకు న్యాయం కావాలి అని కోరుకోవడం వేరు, జగన్ ఓడిపోవాలి అని కోరుకోవడం వేరు. అలానే టీడీపీ మీద కానీ చంద్రబాబు మీద ఒక్క విమర్శ చేయట్లేదు. పైగా సునీత అయితే thanks to Chandrababu అని ఒక సందర్భంలో చెప్పారు కూడా. ఇక్కడే షర్మిల, సునీత దొరికిపోతున్నారు. ఇప్పుడు జగన్ ఓడిపోతే చంద్రబాబు వస్తాడు, అదే ఈ అక్కా చెల్లెళ్ళు కోరుకుంటున్నది. టీడీపీ మీడియా చంద్రబాబు మాయలో పడి వీళ్లు బయట తిరుగుతున్నారు. దానికి ఎల్లో మీడియా బాగా కవరేజ్ ఇస్తుంది. టీడీపీ వాళ్ళు వీరిని ఒక రేంజ్ లో పొగిడేస్తున్నారు. ఏబిఎన్ రాధాకృష్ణ అయితే తన టీవీలో, పేపర్లో సునీతారెడ్డి, షర్మిలారెడ్డి అనే సంబోధిస్తున్నారు. అంటే రెడ్డి సామాజిక వర్గం ఓట్ల కోసం. ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే జగన్ని ఓడించటానికి ఈ అక్కా చెల్లెళ్ళని పావులుగా వాడుకుంటోంది టీడీపీ. అది తెలియనంత అమాయకులు కాదు షర్మిల, సునీత. మరి తెలిసి కూడా ఇలా చేస్తున్నారంటే వీరికి చంద్రబాబుకి ఖచ్చితంగా ఏదో లోపాయికారి ఒప్పందం ఉండే ఉంటుంది. ఆ ఒప్పందం ఏదైనా కావచ్చు, కానీ బాబు ట్రాక్ రికార్డ్ చూసి కూడా ఇంకా ఆయన్ని నమ్మడం అంటే కర్మ అనే అనుకోవాలి. టీడీపీ అధినేత చంద్రబాబు చెప్పినట్లే షర్మిల నడుచుకుంటున్నారని, సునీత కూడా చంద్రబాబు ట్రాప్లో పడిపోయారంటూ వైసీపీ నేతలు ఎప్పటినుంచో విమర్శలు చేస్తున్నారు. అవి పచ్చి నిజాలని ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు జనాలు. ఏదేమైనా ఈ ప్రచారం వల్ల తమకి పైసా కూడా ఉపయోగం ఉండదు. ఇదంతా ఎల్లో మీడియా ట్రాప్ అనే సత్యం షర్మిల, సునీతలకి బోధపడడానికి ఎక్కువ టైం పట్టకపోవచ్చు.